ముంతాజ్ హోటల్ పెర్మిషన్లు రద్దు అయ్యేంత వరకు కూడా సాధు సంతులు అందరమే కూడా ఈ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తాం. పెర్మిషన్ రద్దు అయ్యేంత వరకు కూడా ఆమరణ నిరాహార దీక్ష జరుగుతుంది. తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయండి కూటమి ప్రభుత్వం. లేదంటే దేశవ్యాప్తంగా సాధు సంతులు యావన్ మంది కూడా వచ్చి తీరుతారు. ముంతాజ్ హోటల్ రద్దు అయ్యేంత వరకు మా ప్రాణాలైనా పణంగా పెడతాం, కానీ ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు అయ్యేంత వరకు కూడా మేము దీక్ష విరమించేది లేదని, పెర్మిషన్ రద్దు అయితే తప్ప మేము విరమించమని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాము.
ఎక్కడికి కూడా వచ్చిన పని ఇప్పటికైతే ఏదైనా కానీ ఆ పని ఇందాక లేదు. ఈరోజు ఈ నిరాహార దీక్షకి మేము కూడా ఫుల్గా పాల్గొన్నాము. పానాంచైతే లెక్క పెట్టేది లేదు. పానాలు పోయిందాక పోరాడతాం. ఈ రోజు నిర్ణయించింది ఎప్పటికైనా కానీ ఇది సాధిస్తేనే ఎన్ని చేస్తాం, లేదు లేచేది లేదు. జై శ్రీరామ్, జై భారత్. దేనికైనా సిద్ధమే. ఈ రోజు వచ్చినామంటే ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో ఒక బాధ ఉంచుకొని ఇంతమంది మహిళలు వచ్చినారు. ఈ రోజు కూడా ఇన్ని ఈడియాల పైన కూడా ఎవరు రాలేదంటే ముందుకే దీని పోరాటం ఎంతవరకు వాళ్ళు అంతవరకు పోతామో దాన్ని నిర్ణయించేదే లేదు. జై శ్రీరామ్, జై గోవిందా.
జై శ్రీరామ్, ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరఫున ముంతాజ్ హోటల్ యొక్క నిర్మాణాన్ని తక్షణమే రద్దు చేయాలని ఆంధ్ర తెలంగాణ నుంచి ఎంతోమంది మాతాజీలు, స్వామీజీలు ఇక్కడికి వచ్చి స్వామివారికి, శ్రీ శ్రీనివాసానంద స్వామివారికి మద్దతుగా ఇక్కడ మేము ఇక్కడ ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. ఆ శ్రీనివాసుడికి కోట్ల మంది అభిమానులు ఉంటే ఈ శ్రీనివాసుడికి లక్ష మంది, లక్షల్లో అభిమానులు ఉన్నారు. ఈ రోజు ఇక్కడ కనిపించేది మీకు కేవలం ఒక 250 మంది మాత్రమే. ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ముంతాజ్ హోటల్ని మీరు కానీ రద్దు చేయకపోతే కోట్లాది మంది హిందువులు ఈ యొక్క కార్యక్రమం మద్దతు తెలుపడమే కాకుండా ఈ రోడ్లన్నీ కూడా మొన్న హైందవ శంఖారావం ఏ విధంగా వచ్చారో అంతకంటే ఎక్కువగా ఇక్కడ రాబోతూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం నాయకులారా, బీజేపీ నాయకులారా, జనసేన నాయకులారా, ఎవరైనా నిరాహార దీక్ష చేయొచ్చు. సాధు పొంగవులతోటి నిరాహార దీక్ష చేస్తే మీకు మంచిది కాదు అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. నేను తిరుమలలోనే పుట్టాను, తిరుమలలోనే పెరిగాను. ముంతాజ్ హోటల్ అనుమతి రద్దు చేసినందుకు ఈ ఆమరణ దీక్ష కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ఆమరణ దీక్ష ఇంతటితో ఆగదు, రద్దు అయ్యేంతవరకు కొనసాగుతుంది. స్థానికుడిగా చెప్తున్నాను నేను.
స్వామి.
కాలం మా ప్రాణాలు పోవాలా.
ఓం నమో వెంకటేశాయ. పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో శరవేగంగా నిర్మాణమవుతున్నటువంటి ముంతాజ్ హోటల్ని ఆపివేయాలని దాదాపు 3 నెలల నుంచి నిరసనలు చేసినా కూడా ఈ యొక్క ప్రభుత్వము నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఇకనైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వము కళ్ళు తెరవాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క ముంతాజ్ హోటల్ అనుమతులను రద్దు చేయాలని పూజ్య స్వామి శ్రీనివాసానంద సరస్వతి స్వామి వారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్షను ఏర్పాటు చేయటం తలపెట్టడం జరిగింది. మరి ముంతాజ్ హోటల్ కట్టడాన్ని ఆపేంత వరకు కూడా ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్షను విరమించేది లేదు. ఇకనైనా ప్రభుత్వం దిగి వస్తుందని, ఆ యొక్క తిరుమల వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుతుందని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.
టీటీడీ ఏడీ బిల్డింగ్ దగ్గర శ్రీ శ్రీనివాస స్వామి గారు ఇంకా ఇతర మాతాజీలు స్వామీజీలు దీక్ష కూర్చున్నారు. ముఖ్యంగా శ్రీనివాస స్వామి గారు ముంతాజ్ హోటల్ నిర్మాణం ఏదైతే అలిపిరి దగ్గర ఈ స్పాలు విందులు వినోదాలు ఏర్పరిచే బార్ అండ్ రెస్టారెంట్ కలిగి ఉండే 5 స్టార్ రేట్ హోటల్ ఏదైతే ముంతాజ్ హోటల్ కడుతున్నారో అటువంటి ముంతాజ్ హోటల్ నిర్మాణం రద్దు చేయాలని, దాని అనుమతులు రద్దు చేయాలని టీటీడీ పాలక మండలి జీవో జారీ చేసినప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం మటుకు దాన్ని రద్దు చేయకుండా ఇంకా ప్రోత్సహిస్తూ శరవేగంగా నిర్మాణం చేస్తుంది. అటువంటి ముంతాజ్ హోటల్ నిర్మాణం రద్దు చేయాలా, దాని అనుమతులు రద్దు చేయాలని శ్రీనివాసానంద సమస్య ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. వారికి మద్దతుగా మేము కూడా ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాము. ఇక్కడ ముంతాజ్ హోటల్ నిర్మాణం అన్న రద్దు కావాలా లేదా మా ప్రాణాలన్నా పోవాలా? జై గోవిందా, ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో పైడిమాంబనే నమః. మాది విశాఖపట్నం జిల్లా స్వామి. శ్రీనివాసానంద స్వామి గారు ఆదివారం నాకు ఫోన్ చేసి, మీరు ఆలయ ధర్మకర్తలందరూ గుళ్ళో కూర్చొని గంటలు కొట్టుకొని ఆరతులు ఇస్తుంటే అవ్వదు, మీరు తిరుపతిలో ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మీరు ఏం చూస్తున్నారని చెప్పేసి మాకు ఫోన్ చేస్తే, సరే స్వామికి చెప్పి నేను వెంటనే శ్రీనివాస స్వామి గారికి వస్తానని చెప్పి ఆయనతో పాటు నేను బస్సులో బయలుదేరి ఇక్కడికి వచ్చాము. ఆయన ఇక్కడ ఈ కార్యక్రమం ఉంది కూర్చోమని అని చెప్తే ఆయన కోసం కూర్చున్నాను. ఆయన చేసిన కార్యక్రమం నాకు నచ్చుతూ ఉంటాయి అనమాట. అంటే ఒక్క శ్రీనివాసానంద స్వామి గారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా తన స్వార్థం కోసం కాకుండా ప్రతి స్వామి కూడా ఉంటారు, కానీ ఎవరు ముందుకు రారు. ఈ స్వామి ఏ విషయానికి సరే మన హిందూ ధర్మం కోసం ప్రతి విషయానికి ముందు వస్తుంటారు. ఈ కార్యక్రమానికి ఓంకార స్వామి గారు కూడా, ఓంకార ఆయన కూడా సపోర్ట్గా ఉన్నారని తెలిసింది. వీరందరూ కలిపి దీనికోసం ఇక్కడికి నేను ఈ స్వామి గారితో శ్రీనివాస స్వామికి సేవ చేయడానికి, ఆయనతో ఉండడానికి ఇక్కడ నేను వచ్చానండి. జయ పైడిమాంబ.
నమో వెంకటేశాయ. కోట్లాది మంది ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ప్రపంచ హిందువుల ఆధ్యాత్మిక కేంద్రం. అటువంటి తిరుమల తిరుపతి స్వామివారి ఏడుకొండలు అలిపిరి పాదాల చెంత అన్నమయ్య తపస్సు చేసి, రామానుజుల వారు తపస్సు చేసి, కపిల మహర్షి, సప్త మహర్షులు తపస్సు చేసిన పరమ పవిత్రమైన ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో ముంతాజ్ హోటల్ మందు, చిందు, విందు, బారు, రెస్టారెంట్లు, స్విమ్మింగ్ పూళ్ళు, అసాంఘిక కార్యక్రమాలు ఆలవాలంగా మారుస్తారా? ఇదా హిందూ సమాజానికి ఇచ్చినటువంటి బహుమానం? ఏడు కొండలకి చేసిన గౌరవం, ఘనకార్యం ఇదేనా? కాబట్టి తక్షణమే హిందూ సమాజం గర్హిస్తూ ఉన్నది. ఈ ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ పురంధరేశ్వరి గారు, మీ అందరూ హిందువుల పక్షాన ఉన్నామనిపిస్తే, హిందువులు కావాలి అనిపిస్తే, హిందువుల కోసం మేము పనిచేస్తున్నాము అంటే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయండి. లేదంటే హిందువులందరం దూరం అయిపోతాం. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు అయ్యేంత వరకు కూడా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతుంది. అవసరమైతే మా ప్రాణాలు పణంగా పెట్టి మా ఏడుకొండల స్వామి కోసం, మా ప్రాణాలు గొప్పవేం కాదు, ఆయన మాకు గొప్ప, ఆయన కోసం దేనికైనా మేము సిద్ధం. కాబట్టి తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయండి. హిందూ ధర్మాన్ని, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పవిత్రతను, హిందువుల మనోభావాలను తరతరాలుగా రాజులు, చక్రవర్తులు, ఎంతోమంది మహానుభావులు ఆ వెంకటేశ్వర స్వామికి పవిత్రతను కాపాడారు తప్ప నాశనం చేయలే. అలాంటి నాశనానికి ముంతాజ్ హోటల్ పెర్మిషన్లకు మీరు ఇస్తే వెంకటేశ్వర స్వామి ఆయన చరిత్రలో కనుమరుగైపోయే పరిస్థితి అయిపోతారు మీరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి నాయకులు, చంద్రబాబు గారు అందరూ కూడా తక్షణమే స్పందించి ఈ పెర్మిషన్ రద్దు చేసి స్వామి సేవలో తరించండి. నమో వెంకటేశ్వర.
గోవిందా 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 గోవిందా. ఓం నమో వెంకటేశాయ.